అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. ఏంటి వన్ రూమ్లో వీడియో చేస్తున్నాను అనుకుంటున్నారా? బట్ ఏం చేయాలండి, టైం లేదు. సో ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేస్తున్నాను. టైం వచ్చేసి నైన్ ఫిఫ్టీన్ అవుతుంది. యాక్చువల్గా ఎందుకు వీడియో చేస్తున్నానంటే చేయొద్దు అనుకున్నాను, యాక్చువల్గా టైం లేదు. బట్ వీడియోస్ ఇంకేం లేవండి ఎడిట్ చేయడానికి, సో అందుకోసమనే చేస్తున్నాను ఈరోజు. యాక్చువల్గా వంట చేస్తూ మాట్లాడతా. ఇప్పుడు ఆయిల్ ప్యాకెట్ ఇందులో పోసాను. మనకు టైం లేనప్పుడు అన్ని పెద్ద పెద్ద పనులు వచ్చి పడుతుంటాయి కదా. సో ఈరోజు వచ్చేసి నేను క్యాప్సికమ్ కర్రీ చేస్తున్నానండి. ఆల్రెడీ నేను వీడియో పోస్ట్ చేస్తాను ఎలా చేయాలని, సో ఇప్పుడు ఏం చేయట్లేదు. అండ్ ఇప్పుడు ఇది వచ్చేసి నేను దీంట్లో ఏమంటారు పల్లీలు కొన్ని నువ్వులు వేయించి మిక్సీ పట్టుకుంటాను అనమాట. ఇంక ఇలాంటి మసాలాలు యాడ్ చేయను నేను. సో బేసిక్గా నేను వెజ్ కర్రీస్కి దేనికి కూడా నేను అసలు యాడ్ చేయను మసాలాలు. సో ఇదనమాట. ఇంకా మెస్ ఉంటే ప్లీజ్ అండ్ ఇగ్నోర్ చేయండి, నాకు అసలు టైం లేదు. సో ఏమంటారు మిడిల్ క్లాస్ కష్టాలన్నమాట. ఇందులో ఆయిల్ వేస్ట్ చేయం కదా, సో దీన్ని కూడా పోసేస్తున్నాను, ఎందుకు వేస్ట్ చేయడం అని. సో ఇదనమాట వీడియో, చూస్తూ ఉండండి. వీడియోలో కొంచెం మాట్లాడుతూ వంట చేస్తాను, ఎందుకంటే నాకు కూడా టైం తెలీదు కదా. సో ఇదనమాట. వంట చేస్తున్నప్పుడు ఎంత మెస్ ఉంటుంది తెలుసా. మనం యాక్చువల్గా పెద్ద నీట్గా పెట్టుకుంటారు యూట్యూబర్స్ అనుకుంటారు, కానీ చాలా మెస్ ఉంటుందండి. అది క్లియర్ చేయడానికే నాకు చాలా టైం పడుతుంది. ఇప్పుడు అంత టైం లేదు. అండ్ మెయిన్గా ఎందుకు టైం లేదు అంటున్నానంటే, మాకు ఈరోజు స్కూటీ నా పేరు పైన తీసుకున్నాను, అండ్ కార్ వచ్చేసి మా హస్బెండ్ పేరు పైన తీసుకున్నాము. అండ్ ఏంటంటే నాకు సండే ఎగ్జామ్ ఉందని చెప్పాను కదా, ఆ బుకింగ్ స్లాట్ కూడా మాకు రిజిస్ట్రేషన్ స్లాట్ ఉంటుంది కదా, అది ఈరోజే బుక్ అయింది. అండ్ ఇంకా చెప్పాలంటే ఏంటంటే ఇద్దరికి ఒకేసారి చేయించుకున్నాం అనమాట. సో ఇప్పుడు టెన్ థర్టీ కల్లా వెళ్ళాలి, అందుకోసమే ఆగమాగం, ఎందుకంటే మళ్ళీ వచ్చి ఏ టైం అవుతుందో, సో ఏ టైం అవుతుందో తెలియదు కదా మనకి. అందుకోసం అని చెప్పేసి ఫస్ట్ ఫస్ట్గా ఫస్ట్ వంట చేసేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఇదనమాట వీడియో. ఇట్లానే కంటిన్యూ చేస్తానండి, ఏమనుకోకండి. అంటే నాకు మళ్ళీ కొంతమంది కామెంట్స్ పెట్టకండి, అక్క అక్క హెయిర్ అట్లా వదిలేసుకొని వంట చేయొద్దు అంటే మరి ఈ మాత్రం మెస్ ఉన్నది కానీ కొంచెం రెడీ అవ్వాలి కదా అని చెప్పేసి రెడీ అయ్యాను. అండ్ that నాకు టైం కూడా లేదు కాబట్టి ఇంకా వెళ్ళాలి కదా, అదొక టెన్షన్ ఉంది కాబట్టి ఇంకా రెడీ అయ్యి ఈ జుట్టు ఇలా టై చేసుకొని ఇంకా వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా.
సో అదనమాట. రైస్ కడిగి పెట్టి వెళ్తానండి. వచ్చేసరికి నాకు తెలిసి ఒక వన్ టూ అలా అవుతుండొచ్చు. ఇప్పుడే పెడదా పెడితే అప్పటికి తినాలనిపించదు. యాక్చువల్గా అఫ్కోర్స్ సమ్మరే, బట్ ఎందుకో ఇప్పుడు అంటే పెట్టాలనిపించట్లేదు, వంట చేయడమే ఎక్కువ అనే ఫీలింగ్లో ఉన్న ప్రస్తుతానికైతే. అండ్ ఈరోజు నేను చెప్తున్నానండి రియల్గా, మీరు నమ్ముతారో నమ్మరో, ఫైవ్ థర్టీకి లేసాను. ఫైవ్ థర్టీకి లేచి ఇప్పుడు సెవెన్ థర్టీ వరకు చదువుకున్నాను. సెవెన్ థర్టీ వరకు చదువుకున్న తర్వాత మళ్ళీ లేచి ఇల్లు ఉడిచి కొంచెం ఫ్రెష్ అయిపోయి దీపం పెట్టేసుకొని మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇంకా మా హస్బెండ్ లేచి టైం అవుతుంది టైం అవుతుంది అంటే మనకు టెన్షన్లో ఇంకేం చదవాలనిపిస్తుంది. ఆ టెన్షన్ మైండ్లో టెన్షన్ ఏంటంటే అమ్మో వంట చేయాలి వంట చేయాలి, వచ్చిన తర్వాత చేసుకునేంత ఓపిక ఉండదు, అండ్ ఆ ఆకలికి ఇంకా ఆగలేం కదా. సో యాక్చువల్గా చెప్పాలంటే నిన్న స్లాట్ బుకింగ్ అయిందండి మాకు. ఒక్క నిమిషం కాల్ వస్తుంది. సో మనం ఏ టాపిక్ వరకు వచ్చాము? సో మీతో మాట్లాడుతూ మాట్లాడుతూనే మధ్యలో అమెజాన్ నుండి పార్సల్ వచ్చింది, తీసుకున్నాను. అండ్ ఇప్పుడు వచ్చేసి క్యాప్సికమ్ కూడా వేసేసానండి. చెప్తున్నాను కదా ఆల్రెడీ నేను కర్రీ ఇంతకుముందు వ్లాగ్లో పో ఎప్పుడు ఒక one and half year back ఏమో పోస్ట్ చేశాను అనుకుంటా. అండ్ దానికి ఫార్టీ కే వ్యూస్ వచ్చాయి. సో సారీ, క్యాప్సికమ్ కర్రీకేనా? లేదు లేదు, దానికి కాదు, ఇంకా దేనికి వచ్చి గోరి చిక్కుడుకాయ కర్రీకి అనుకుంటా. సో మళ్ళీ మళ్ళీ ఏం ఇప్పుడు ఏమంటారు, కరెక్ట్గా మంచిగా కోసి మెజర్మెంట్స్ చెప్పి అంత టైం లేదండి. ఈ గ్యాప్లో పట్టేసుకున్నాను, పేస్ట్ కూడా పట్టేసుకున్నాను. చెప్పాను కదా నువ్వులు కొంచెం పల్లీలు వేసుకుంటానని, ఎందుకంటే మనకు కలుపుకోనికి బాగుంటుందన్నమాట నా ప్రకారం. అంటే నాకంటే బెటర్గా చాలామంది మంచిగా వంటలు చేస్తారంట. ఎవరి వంట వాళ్ళ అంటే ఇప్పుడు నేను కూడా ఏమంటారు, నా ప్రకారం అయితే నేను కూడా బాగానే చేస్తాను. సో అదనమాట. యాక్చువల్గా ఏమైందంటే నిన్న ఏంటి నిన్న ట్వంటీ నైన్త్ అండి, ఈరోజు థర్టీ ఎయిత్. సో మ్యాక్సిమం ఈరోజే పోస్ట్ చేస్తాను ఈ వీడియో, ఎందుకంటే నా దగ్గర ఇంకా పోస్ట్ చేయడానికి ఎలాంటి వీడియోస్ లేవు. సో ఈరోజే చేస్తాను. అండ్ యాక్చువల్గా ఏమైందంటే నిన్నే నిన్నే ఉండింది ఆ సౌండ్ వస్తే ప్లీజ్ ఏమనుకోకండి, నాకు మళ్ళీ ఎడిట్ చేసేంత టైం లేదు, మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చే టైం లేదు, ఊరికే టైం లేదు టైం లేదు టైం లేదు అని చెప్తున్నాను, విసుక్కోకండి, నిజంగానే లేదండి. ఈరోజు ఏంటి థర్స్డే కదా, Friday Saturday Saturday sorry <laughs> literally two days మాత్రమే ఉంది నాకు టైమ్ ఎగ్జామ్కి. అండ్ చెప్పాను కదా మ్యాథ్స్ మార్నింగ్ నుండి చదువుతూనే ఉన్నాను, ఛీ మ్యాథ్స్ చదవడం ఏంది ప్రాక్టీస్ చేస్తున్నాను. సో ఇదన్నమాట. ఇప్పుడు కొంచెం ఏమంటారు, నిజంగా చెప్తున్నానండి, ఇంత గ్యాప్లో చదువుతున్నాను కదా, ఈ బ్రెయిన్ అంతా హీట్ ఎక్కిపోతుంది మొత్తం. అంటే చాలా డేస్ గ్యాప్ వచ్చింది కదా చదవడంలో, సో హీట్ ఎక్కిపోతుంది. అండ్ నిన్న ఏమైందంటే, నిన్న ట్వంటీ నైన్త్ కదా, యాక్చువల్గా నిన్ననే వెళ్ళామండి. నిన్న స్లాట్ బుక్ చేశారు మాకు స్కూటీకి. బట్ ఏమైందంటే దానికి మేము నా నా పేరు పైన ఆల్రెడీ పెళ్ళికి ముందు మా నాన్న తీసుకున్నారు స్కూటీ. సో మేము అది అమ్మేసాము, బట్ వాళ్ళు చేంజ్ చేయించుకోలేరు అనమాట. సో అది నా పేరు పైనే ఉంది, ఇంకా ఇంకా నా పేరు పైనే ఉంది. సో నాకు ట్యాక్స్ పడుతుంది. అండ్ ఇది మేము షోరూంలో చెప్పామండి, స్కూటీ తీసుకున్నప్పుడు చెప్తే ట్యాక్స్ కట్టాలని చెప్పారు, ఓకే అని చెప్పాము. సో మాకు వాళ్ళు ఇన్వాయిస్ ఇస్తారు కదా, మనం బైక్ పేపర్స్ తీసుకున్నాము, అందులో మాత్రం నాకు ఎలాంటి ట్యాక్స్ రాలేదు. సో మంచిగా స్ట్రాంగ్గా వెళ్ళామన్నమాట నిన్న. ఎప్పుడు వన్ థర్టీ వన్ ఫిఫ్టీకి ఇచ్చారు, వన్ ఫిఫ్టీ టు టూ మధ్యలో నాకు స్లాట్ ఇచ్చారనమాట రిజిస్ట్రేషన్కి. బట్ అక్కడికి వెళ్ళాక మంచిగా తీరిగ్గా మేడం చూసి, లేదమ్మా నీ పేరు పైన ఆల్రెడీ ఇంకొక బైక్ ఉంది, ఇంకొక స్కూటీ ఉంది కదా, సో నువ్వు దానికి డీడీ తీసుకోవాలని చెప్పింది. మళ్ళీ సిక్స్టీన్ ఎయిటీ, పదిహేడు వందలు బొక్క మళ్ళీ. సో ఏం చేద్దాం మళ్ళీ. ఇంకా నిన్న నాకు ఫుల్ టెన్షన్ ఒకటి, ఎండ కొడుతుంది ఒక సైడ్, స్కూటీ పైన వెళ్ళాము ఎందుకంటే స్కూటీకే కదా రిజిస్ట్రేషన్, ఖచ్చితంగా స్కూటీ చూస్తారు కదా, సో వెళ్ళామన్నమాట. సో అందులో ఏమైందంటే ఆమె ఏమంటారు మంచిగా తీరిగ్గా చెప్పిందనమాట, మీ స్కూటీకి ఆల్రెడీ ఇంకొక స్కూటీ ఉంది కాబట్టి నువ్వు డీడీ తీయాలని చెప్తే అప్పటికే టైం అయిపోయింది, అక్కడ డీడీ తీసేవాళ్ళు మా టైం అయిపోయింది అని చెప్పారు. అంటే అక్కడ తీస్తారని మాకు తెలీదు. మళ్ళీ షోరూమ్కి వెళ్తే తను ఏమన్నారంటే, యాక్చువల్ అయితే మాకు స్కూటీ మీకు ఉంది కానీ మాకు రాలేదండి, మా వేరే వాళ్ళకైతే వస్తుంది, మీకు రాలేదు, సో మీకు లేదేమో అనుకుని మేము చెప్పలేదు అన్నారు. సో ఏం చేయాలో అర్థం కాలేదన్నమాట. మాకు ఇక్కడ వసంతరావు దాదా అని తెలుసు అనమాట, అంటే ఇవే రిజిస్ట్రేషన్ చేపిస్తారు, ఇక్కడ న్యూ బస్ స్టాండ్లో ఉంటారు, కామారెడ్డి వాళ్ళకైతే చాలామందికి తెలిసే ఉంటుంది. సో తన దగ్గరికి వెళ్తే పాపం అంకుల్ టూర్కి వెళ్ళారంట, తన దగ్గర దేవరాజ్ అనే అబ్బాయి ఉన్నాడు, ఆ అబ్బాయికి చెప్పామన్నమాట మా ప్రాబ్లం అంతా. సో ఫస్ట్ కార్ రిజిస్ట్రేషన్ చేయించాము. కార్ రిజిస్ట్రేషన్ కోసం నిన్న పేపర్స్ కోసం హుండాయికి వెళ్ళారు మా హస్బెండ్. సో పేపర్స్ తీసుకొని వచ్చారు. అక్కడ దానికి బుక్ చేసుకున్నాము. ఫ్యాన్సీ నెంబర్ ఒకటి తీసుకున్నాము. అంటే ఫ్యాన్సీ నెంబర్ అంటే ఎంతో యాభై వేలు లక్ష పెట్టి తీసుకోలేదని జస్ట్ ఫైవ్ థౌసండ్ తీసుకున్నాం అంతే. అంటే మాకు ఒక అదొక డ్రీమ్ అనమాట. యాక్చువల్గా స్కూటీకి తీసుకుందాం అనుకున్నాం, బట్ కార్ తీసుకున్నాం కదా, ఇంకా స్కూటీకి ఎందుకులే వద్దు అని చెప్పేసి ఇంకా కార్కి తీసుకుందామని చెప్పేసి కార్కి తీసుకున్నామండి. ఆ ఫ్యాన్సీ నెంబర్ అనేది నేను రివీల్ చేయదలుచుకోలేదు, అంటే ఎందుకులే మళ్ళీ ఇష్యూస్ వస్తాయేమో అని చెప్పేసి చేయట్లేదు. అంటే చెప్తాను నంబర్ అయితే చెప్తాను, త్రీ సెవెన్ ఎయిట్ నైన్ అనమాట. అంటే three seven eight nine total add చేస్తే నైన్ వస్తుంది. సో నైన్ లక్కీ నెంబర్ అని చెప్పేసి చాలామంది అంటుంటారు కదా వెహికల్స్కి, ఆ రకంగా మేము నైన్ వచ్చేలా తీసుకున్నాం అనమాట. అంటే అన్నీ చాలా రిజర్వ్డ్ ఉన్నాయండి నంబర్స్. ఇంకా ఆ లిస్ట్ ఇచ్చాడు మాకు, అందులో వెతుక్కొని వెతుక్కొని ఆ నంబర్ ఒకటి సెలెక్ట్ చేసుకున్నాము. సో ఇదనమాట.
అండ్ ఇంకా స్కూటీకి ఏ నెంబర్ వస్తుందో అన్న ఎగ్జైట్మెంట్ ఎక్కువ ఉంది నాకు. అంటే అనిపిస్తుంది కదా ఏ నెంబర్ వస్తుంది అని. చాలా మాట్లాడుతున్నాను నేను, యాక్చువల్గా నాకు ఉంటే ఇలానే మాట్లాడుతూ ఉంటాను అనమాట. సో అదనమాట. నిన్న వెళ్తే ఇంకా అది కాస్త ఫ్లాప్ అయిపోయింది, అనవసరంగా టూ అవర్స్ వేస్ట్ అయిపోయింది. ఎండలో తిరిగి వచ్చినందుకు ఏమంటారు ఫుల్ హెడేక్ వచ్చింది నాకు, పడుకున్నా, అదొక టూ అవర్స్ వేస్ట్ అయిపోయింది. సో ఈరోజు ఇంకా టెన్ థర్టీకి మాకు రిజిస్టర్ అదే ఆర్టీఏ అది చెప్పాను కదా దేవరాజ్ అనే అబ్బాయిని, తను వెహికల్ కారు ప్లస్ స్కూటీ రెండు తీసుకొని రమ్మన్నారనమాట. తను చెక్ చేసి ఏదో పేపర్ ఇస్తా అన్నాడు, అది తీసుకొని ఇంకా రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్తే అక్కడ మనకి వాళ్ళే డీడీలు కట్టుకుంటారంట, ఒక అతను కట్టుకుంటారంట. సో అతనికి ఇస్తే మూత పెట్టచ్చు కదా, నేను మర్చిపోయా. సో అతనికి ఇస్తే తను డీడీ తీసిస్తారంట. మళ్ళీ ఆ డీడీ తీసుకెళ్ళి అక్కడ మేడంకి ఇచ్చేస్తే మేడం మనకి సెవెంత్ నంబర్ కౌంటర్లో మనల్ని ఒక ఫోటో తీసుకుంటారంట, మనల్ని ఒక ఫోటో తీసుకుంటారు. సో మళ్ళీ తర్వాత వెహికల్ని లోపలికి తీసుకొచ్చి మన పోలీస్ అంకుల్స్ ఉంటారు కదా, మన పోలీస్ వాళ్ళు, వాళ్ళు వచ్చేసి మన బైక్ని స్కూటీని సారీ స్కూటీని కార్ని చెక్ చేసి ఇంకా పంపించేస్తారంట. నెక్స్ట్ ఇంకా ఆర్సీ వచ్చిన తర్వాత నంబర్ ప్లేట్ వేయించుకోవాలంట. సో ఇంత ప్రాసెస్ ఉంది ఇప్పుడు మాకు. అండ్ మేము తనకు చెప్పామన్నమాట, ఆఫ్టర్నూన్ అంటే చాలా రష్గా ఉంటుంది అండ్ లేట్ అవుతుంది కదా, సో కొంచెం తొందరగానే బుక్ చేయమని చెప్పాము. సో లెవెన్కి స్లాట్ బుక్ చేశారు స్కూటీకి, లెవెన్ ఫిఫ్టీన్కో లెవెన్ థర్టీకో కార్కి బుక్. నాకు తెలిసి రెండు సేమ్ టైంలోనే అనుకుంటా, ఎందుకంటే ఇద్దరం ఉన్నాం కదా, సో టైం వేస్ట్ ఎందుకులే అని చెప్పేసి సేమ్ టైంలోనే బుక్ చేయించుకున్నాము. తెలియకుండానే సిక్స్ మినిట్స్ సెవెన్ మినిట్స్ మాట్లాడాను నేను. సో ఇదనమాట నా సిచ్యువేషన్ ప్రజెంట్. ఇంకా వెళ్తాము. అండ్ వీడియోస్ మాత్రం ప్లీజ్ అండి స్కిప్ చేయకండి. నా వెనుక చూడండి బ్యాక్గ్రౌండ్ అంతా, ఇదంతా చాలా ఏమంటారు, మేము ఇంట్లోకి వచ్చి టూ అండ్ హాఫ్ మంత్స్ అయిపోతుంది. సో ఒక్కసారేమో క్లీన్ చేశాను ఇల్లు. అసలు నాకు టైం ఉంటే కదా, నేను ఎప్పుడు తిరుగుతూనే ఉన్నా తిరుగుతూనే ఉన్నా. ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి ఏదో ఒక పండగ, మా అమ్మ వాళ్ళ గృహప్రవేశము, మళ్ళీ సొప్పుల పండగ, బిగ్నీలో పండగ, స్టేషన్లో పండగ, అసలు అన్ని పండగలకి ఊళ్ళకి. మొన్న మా హైదరాబాద్ పెద్దమ్మ వాళ్ళందరూ వచ్చారు, అక్కడికి వెళ్ళాను. సో తిరుగుతూనే ఉన్నాను అనమాట. సో మళ్ళీ ఈ సండే ఎగ్జామ్ అయిపోతుంది కదా, మండే ఒక రోజు రెస్ట్ తీసుకొని ట్యూస్డే మొత్తం హౌస్ మొత్తం డీప్ క్లీనింగ్ చేద్దామని ఫిక్స్ అయిపోయాను ఇంకా. సో ఇదనమాట ప్రజెంట్ అయితే. అండ్ ఇంక ఈరోజు వెళ్తాము లక్కీగా, అండ్ పోస్ట్పోన్ కాకుండా ఈరోజు అయిపోతే బెటర్. ఎందుకంటే నేను స్కూటీ తీసుకొని వెళ్ళాలి, మా ఆయన మంచి కారులో వస్తాడు, దానికి ఎండ కొట్టదు, నాకు ఎండ కొడుతుంది.
సో ఇదన్నమాట వీడియో. ఇంకా కంటిన్యూ చేస్తా ఎలాగో, ఎందుకంటే ఆర్టీ ఆఫీస్లో ఏ చూపిస్తాను అనమాట కొంత కొంతమంది. అది కూడా మన పోలీస్ వాళ్ళు ఏమనకపోతే షూట్ చేస్తాను, లేదు అంటే మళ్ళీ వచ్చి ఏం షూట్ చేస్తున్నావు, ఎందుకు షూట్ చేస్తున్నావు అని అడిగితే ఎందుకులే మనకు వచ్చిన గోల. సో కామారెడ్డిలో చాలామంది యూట్యూబర్స్ ఉన్నారంట, నాకైతే తెలీదు. సో ఎవరైతే కామారెడ్డిలో యూట్యూబర్స్ ఉన్నారో ప్లీజ్ అండి నన్ను కాంటాక్ట్ అవ్వండి. అండ్ నేను కూడా వాళ్ళకి ఇన్స్టాలో మెసేజ్ చేస్తున్నాను, కానీ వాళ్ళు ప్రైవసీ పెట్టుకున్నారు, సో యాక్సెప్ట్ చేయట్లేదు. కొంచెం ప్లీజ్ అన్న యాక్సెప్ట్ చేయండి. సో మనం మనం ఒకటి కదా, కామారెడ్డి అంటే మన కామారెడ్డి కదా. సో మీరు బయట ఎక్స్ప్లోర్ చేస్తున్నారు, నేను ఇంట్లో ఎక్స్ప్లోర్ చేస్తున్నాను. అంటే నేను కూడా బయట ఎక్స్ప్లోర్ చేస్తున్నాను అప్పుడప్పుడు. సో అది ఇంకేంటి ప్రజెంట్ అయితే అంతే. ఇంకా నా కర్రీ పరిస్థితి ఏంటో చూపిస్తా తర్వాత. అండ్ ఇంకా వెళ్తాము. సో మాట్లాడుతూ మాట్లాడుతూ టైం వచ్చేసి నైన్ థర్టీ అయింది, అంటే ఇంకా వన్ అవర్ టైం ఉంది. ఈ వన్ అవర్లో ఏం చేస్తా, ఒక సీరియల్ చూస్తా, కొంచెం మైండ్ రీఫ్రెష్ అవుతుంది. ఏ సీరియల్ చూస్తానంటే నిండు నూరేళ్ల సాహసమా, నిండు నూరేళ్ల సావాసం సాహసం ఏదో సంథింగ్. ఆ ఒక్క సీరియల్ మాత్రం నాకు చాలా ఫేవరెట్ అనమాట, చూస్తాను. సో మీరు ఏ సీరియల్ చూస్తారు, ఏ ఇంకా ఏ ఏ సీరియల్ చూస్తారో కూడా నాకు కమెంట్ చేయండి. సో వీడియో ఇలా ఫన్నీగా ఉందా, ఓవర్గా ఉందా, బిల్డప్ ఎక్కువ ఇచ్చినట్టు ఉందా, సో అది కూడా కమెంట్ చేయండి. పాపం మా హస్బెండ్ని ఏం మాట్లాడకమని చెప్పాను, ఫోన్ కూడా సైలెంట్లో పెట్టుకోమని చెప్పాను. ఎందుకంటే ఎడిట్ చేయను, మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వను కదా, మళ్ళీ డిస్టర్బెన్స్ అవు అవుతుంది అని చెప్పేసి, నువ్వు ఎందుకు అరుస్తున్నావు, ఎంత చిన్నగానే పెట్టాను కదా. సో ఇదనమాట వీడియో కంటిన్యూ చేస్తాను. కర్రీ అయిన తర్వాత కర్రీ ఎలా అయిందో చూపిస్తాను. ఆర్టీ ఆఫీస్కి వెళ్ళేది చూపించాను నేను, ఎందుకంటే స్కూటీ నేనే నడపాలి కదా, మా ఆయన నడిపితే నేను వీడియో షూట్ చేస్తుండే, కానీ ఇప్పుడు నేనే నడపాలి కాబట్టి వీడియో షూట్ చేయను. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ తీస్తాను. ఇప్పటికే నా వాగడం ఎక్కువ అయిపోయింది, లిటరల్లీ ఇదే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినట్టుంది. సో ఇదనమాట వీడియో కంటిన్యూ చేస్తాను. దానికన్నా ముందు మీరు మొత్తం ఎలాగో చూడరు కాబట్టి వీడియోని ఇప్పుడే చెప్తున్నాను. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మెయిన్గా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అంతే అండి, ఇంకేం లేదు. Thank you, bye bye.